అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన కుటుంబ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి మనకి ఇప్పటికే కూడా దాదాపు గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లు విడుదల కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఇప్పటికే దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం. నిన్న మొన్న 2 రోజుల పాటు కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి సెప్టెంబర్ వరకు కూడా మనకు సదరం స్లాట్లు అనేవి బుక్ చేసుకోవడం జరిగింది. మరి సదరం సర్టిఫికేట్ వస్తే 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛనుకు అప్లై చేసుకోవడానికి దివ్యాంగులకు అవకాశం ఉంటుంది. మరి దాంతోపాటుగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో ఎవరికి భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ మన ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వారి పింఛన్లను గత జూన్ నెలలోనే పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ మరి ఇప్పుడు జూలై నెలలో కూడా పంపిణీ చేయలేదు. మరి ఏ తేదీన వారి పింఛన్లు పంపిణీ చేస్తారు అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకు కొత్త పింఛన్లు మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, 50 ఏళ్ల పింఛన్ కానీ, అలాగే మనకు వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, డప్పుకారులు చర్మకారుల పింఛన్ కానీ, ఇట్లా మిగిలినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి మన కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. మరి ఒకే ఇంట్లో 2 పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నట్లు సమాచారం ఒకే రేషన్ కార్డు పైన. మరి ఇది నిజమా కాదా, ఇవన్నీ కూడా మనకి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు చాలా కంప్లీట్గా నేను ఈ వీడియోలో వివరాలు అయితే అందజేస్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా చాలామంది దరఖాస్తు చేసుకుని పింఛను మంజూరు కావాల్సింది వాళ్ళకు అన్నీ కూడా ఓకే అయిపోయిన ఒక్క పింఛను మాత్రం మంజూరు కావాలి. మరి ఆ పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మన కూటమి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి కొత్త పింఛన్లకు మొత్తానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. మరి స్పౌస్ పింఛన్లు ఇప్పటికే పెండింగ్ పడిన స్పౌస్ పింఛన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా లైక్ గుర్తుపైన నొక్కండి, వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్దారుల పట్ల ఆయన చాలా కృతజ్ఞత చూపించారన్నమాట. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మొట్టమొదటిగా ఆ ఏ పథకాన్ని ప్రారంభించక ముందే ఈ యొక్క పింఛన్లను అయితే పెంచడం జరిగింది. ఆయన అధికారం చేపట్టిన 10 రోజుల్లోనే ఈ పింఛన్లను 1000 రూపాయలు పెంచి లబ్ధి చేకూర్చడం జరిగింది పెన్షన్దారులందరికీ కూడా. మరి అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటివరకు కొత్త పింఛన్లు ఏవి మంజూరు కాలేదు. ఈ కొత్త పింఛన్లు మంజూరు కాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్ల మంజూరు విషయంలో ఆయన కీలక ప్రకటన తీసుకోబోతున్నారు. దానికంటే ముందు మనకు ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 2023 నుంచి 2024 మధ్యలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి మనకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు 77,000 మంది అర్హత పొందారంటే అప్లై చేసుకున్నారు. 77,000 మందికి కూడా ప్రభుత్వం పింఛను మంజూరు చేసింది. మరి మంజూరైనటువంటి పింఛన్లను వీరికి ఇంకా పంపిణీ చేయలేదు. ఎందుకు పంపిణీ చేయలేకపోయారని చూస్తే ముఖ్యంగా జూన్ నెలలోనే పంపిణీ చేస్తామని చెప్పినా కానీ ఈ జూన్ నెలలో పంపిణీ చేయలేకపోయారు కొన్ని కారణాల వల్ల. మరి ఇప్పుడు తాజాగా ఈ జూలై 1వ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ మళ్ళీ కూడా ఇప్పుడు వాయిదా పెట్టారు. మరి ఎందుకు వాయిదా పడింది, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు వాయిదా పడడానికి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి వాయిదా పడడానికి కారణం ఏంటనేది చూస్తే ముఖ్యంగా ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 3 రోజుల పాటు కూడా మనకి జూలై నెలలో సర్వే చేశారు. ఈ 3 రోజుల పాటు కూడా సర్వే చేసి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పింఛన్కు 2019 నుంచి మనకు ఎవరైతే భర్తకు పింఛను వస్తుంటే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో వారికి కూడా సర్వే చేసి వారిని కూడా అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 2019 నుంచి 2023 నవంబర్ వరకు, అంటే డిసెంబర్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేసుకున్న వారు ఉన్నారు కాబట్టి నవంబర్ వరకు అవకాశం ఇచ్చింది. ఈ మధ్యకాలంలో ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త చనిపోయారో వారికి సర్వే కూడా చేసుకున్నారు. అంటే భర్త చనిపోయి ఉన్న భార్యకు, భార్య చనిపోయి ఉంటే భర్తకు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ ఇచ్చే రోజునే మనకు సర్వే చేశారు. ఆ సర్వే చేసి దాని ప్రకారం మళ్ళీ కూడా కొంతమంది అర్హులను గుర్తించారు. మరి వారు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకుంటే వారితో పాటుగా ఈ మిగిలినటువంటి వారందరికీ కూడా పింఛన్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసిందనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి లేట్ అవుతుందంటే అందుకనే అవుతుంది. మరి ఇక రెండో వారంలో ఖచ్చితంగా వీరికి కూడా పింఛను పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే ముందుగా ఎవరైతే ఒక 77,000 మంది అప్లై చేసుకున్నారో ఈ 77,000 మందికి కూడా ఈ నెల రెండో వారంలో పంపిణీ చేస్తామన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 9వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి 9వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ఈ కొత్త స్పౌస్ పింఛన్లు 77,000 మందికి కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వితంతు మహిళలు గుర్తించాలి. ఎందుకంటే ఇప్పటికి వాళ్ళు బాధపడుతున్నారు, మాకు ఇప్పటికి 2 సార్లు వాయిదా వేయడం జరిగింది, మరి 2 సార్లు కూడా మాకు పంపిణీ చేయలేదంటున్నారు. మరి ఖచ్చితంగా వారికి ఈ నెల రెండో వారంలో 9వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో డేట్ అనౌన్స్ చేస్తారు. ఆ డేట్ ప్రకారం మీకు పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా ఇప్పటికే దివ్యాంగులందరికీ కూడా సదరం స్లాట్లు అనేది ఓపెన్ చేయడం జరిగింది. దివ్యాంగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వికలాంగులు వారంతా కూడా ఈ సదరం స్లాట్లు అనేటివి బుక్ చేసుకున్నారు. సెప్టెంబర్ నెల వరకు సంబంధించి మీరు ఈ సదరం సర్టిఫికేట్ కనుక పొందితే మీరు 6,000 రూపాయల పింఛనుకు అలాగే 15,000 రూపాయల పింఛనుకు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుందన్నమాట. మరి ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకున్న వారు రేపటి నుంచే మనకు, అంటే ఈ రోజు నుంచే, ఈరోజు 7వ తారీఖు, మరి ఈ రోజు నుంచే మనకు పరీక్షలు అనేవి జరుగుతాయి. మీకు ఎక్కడ డేట్ అయితే ఇచ్చింటారో ఆ డేట్ ప్రకారం మీరు ఇక్కడ హాజరైతే మీ అర్హతను బట్టి మీకు సదరం సర్టిఫికేట్ అనేది మంజూరు చేస్తారు. మరి సదరం సర్టిఫికేట్ వస్తే మీరు కూడా కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క వికలాంగుల పింఛన్కు కూడా మీరు అర్హత పొందినట్లు అనమాట. 40% కంటే ఎక్కువ ఉన్నవారికి 6,000 రూపాయలు ఇస్తారు. 80% కంటే ఎక్కువ ఉన్న వారికి 15,000 రూపాయల పింఛన్ అయితే మన ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. రెడీగా ఉండండి మనకి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. దీనివల్ల లేట్ అయింది అంతేగాని మనకి ఎక్కడా కూడా మన కూటమి ప్రభుత్వం డిలే అయితే చేయట్లేదు. అలాగే గత ప్రభుత్వంలో మేము చాలామంది అప్లై చేసుకున్నాం, మాకు అన్నీ కూడా అయిపోయినాయి, వెరిఫికేషన్ అంతా అయిపోయింది, మాకు అప్రూవల్ అని చూపిస్తుంది, మరి పింఛన్ మాత్రం మంజూరు కావాలి, మరి మాకు అట్లాగే పింఛన్ ఇస్తారా లేకపోతే మళ్ళీ కూడా మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. మరి ప్రభుత్వం ఒకటే చెప్పింది, వారికి ఒక మంత్రుల కమిటీ అనేది వేస్తాం, ఆ కమిటీ సూచించిన దాని మేరకు మీకు అలాగే గత ప్రభుత్వంలో చేసినటువంటి దరఖాస్తును పరిశీలించే మీకు పింఛన్ ఇవ్వాలా లేకపోతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేది నిర్ణయిస్తామని చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం మీకు నిర్ణయం అయితే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా మీకు కూడా పింఛన్ ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారి విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మరి కొత్తగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. అలాగే ఒకే రేషన్ కార్డు పైన 2 పింఛన్లు ఇచ్చే విషయాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి 9వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లు ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకోబోతున్నారండి. మరి 9వ తారీఖు అంటే మరొక 2 రోజుల్లో కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి అలాగే కొత్తగా వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అర్హులంతా కూడా వితంతు పింఛన్ మహిళలకైతే మనకు భర్త death certificate, ration card, Aadhaar card ఉండాలి. దివ్యాంగులైతే సదరం certificate, ration card, Aadhaar card కలిగి ఉండాలి. 50 సంవత్సరాల పింఛన్ అయితే మనకు ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే Aadhaar update history, ration card ఉండాలి. ఇట్లా ఈ కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి ప్రభుత్వం తెలియజేస్తుంది, అంటే విధి విధానాలు రూపొందిస్తుంది. మరి ఆ విధి విధానాల ప్రకారం మీరు కనుక ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది మీరు వేసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ఈ పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు పింఛన్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. మరి తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి 9వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. దాని ప్రకారం మీరు కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే విషయాన్ని మన కూటమి ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా మీ DERANGULA MAHESH ఛానల్ జెన్యున్గా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ నెలలోనే మనకు స్పౌస్ పింఛన్లు విడుదలవుతున్నాయి. మరి రెడీగా ఉండండి వితంతు మహిళలు, రెడీగా ఉండి పెన్షన్ అయితే తీసుకోండి. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.